హాయ్ అండి అందరికీ, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే హాలిడేస్ అనమాట, సెవెన్ డేస్ అయితే ఇచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసినట్టు ఉంటుంది, అమ్మ వాళ్ళతో పాటు ఉన్నట్టు ఉంటుంది అనేసి నేనైతే వచ్చాను. మా మావయ్య అయితే రాలేదన్నమాట.
ఆయన
రావడానికైతే రెండు మూడు రోజులు టైం పడుతుంది, ఇద్దరము కలిసి వెళ్దాం ఉండమనేసి అన్నారు. కానీ పిల్లలేమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. నేను కూడా అమ్మ వాళ్ళతో ఉండి చాలా రోజులు అయిపోయింది. పుట్టింటి ఆశ అనేది అందరికీ ఉంటుంది.
నేనైతే ఎప్పుడు కదా
ఎప్పుడెప్పుడు సెలవులు వస్తాయి, ఎప్పుడు పిల్లల దగ్గరికి మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దామా అని చూశాను. మా అమ్మ గల్ఫ్ నుండి వచ్చిన తర్వాత కూడా మా అమ్మతోనైతే సరిగ్గా లేనే లేను. మా అమ్మ గల్ఫ్ నుండి వచ్చిన తర్వాత అయితే నేను హైదరాబాద్ వెళ్ళాక వారం రోజులు సెలవు ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైము.
మా
ఇంక ఇప్పుడైతే బస్ దిగాను అనమాట. ఇక్కడ నుండి లాగ్ అనేది ఇది వరకు బస్ అనేది అయితే మా ఊరి దగ్గరలో కంటూ వెళ్ళేది, సెంటర్లో ఆగేదన్నమాట.
కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడైతే చించినాడు బ్రిడ్జ్ అనేది కొత్తగా పనులు అయితే స్టార్ట్ చేశారు. పనుల కారణంగా అయితే బస్సు అనేది ఊర్లోకి వెళ్ళట్లేదు. ఇంకా చించినాడులోనే బస్సు అయితే దిగిపోయాను. ఇంకా అక్కడికైతే మా మరిది గారు వచ్చారనమాట నన్ను తీసుకుని వెళ్ళడానికి. ఇక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం వరకు ఏమేమి జరిగిందనేది మొత్తం ఫుల్ వ్లాగ్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
వ్లాగ్ తీసాను.
పెద్ద పెద్దగా తీర్చుంటాను
నేను తింటా.
తిందు కానీ చేయకనుకుంటా. ఏ బాగుంది, ఉంచుకో, బాగుంది మరి.
ఏ కూర కాదు, అలాగే తిను.
దేవుడు వంట
చచ్చిపోతున్నా, బతుకుంటా.
ఏ పీకేసుకుంది సొజ్జాడ. నీకు ఇంకెప్పుడు నేను చెప్పే నాకమ్మా ఇన్ని రిలీజ్ చేసావేంటమ్మా? దా మమ్మీ అన్నం తిందాం.
అప్పుడే.
ఇంటికి వెళ్ళగానే బ్రష్ చేసిన వెంటనే అయితే మా అమ్మ వెళ్ళేసరికి పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర అయితే చేసింది. టిఫిన్ వద్దులేమ్మా ఇంకా అన్నమే తినేద్దామని చెప్పాను. ఇంకా అందరికీ అన్నం అయితే పెట్టేసింది. పక్కనే మా నాన్న అయితే ఉన్నారు, ఆయనతో అయితే మాట్లాడుతున్నా.
అన్యా అన్యా,
అరుగ్గా చూడు.
అమ్మ అమ్మ నీకేం చెప్పింది?
తెలుసు, అది ఆడుకుంటుంది.
దొల్లు వచ్చేస్తుందనే చూడమంట.
ఏ చెల్లిని ఆడిపించండి.
అది పోయా డొల్లు రాకుండా. అదేంటి ఇదేంటి పడిపోతుంది.
రిషి ఆడుతున్నాడా?
ఎందుకు పన్నాడగన్నా?
ఈరోజే వచ్చాను కదా, ఇంక ఈ రోజు అయితే చిన్న వ్లాగే తీసాను అనమాట. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను రోజులు, రోజుకొక వ్లాగ్ అయితే పెడతాను. వ్లాగ్ ఎలా ఉందనేది చూసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.